అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లక్షణాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతు ఉన్నట్టుగా కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలనేటువంటిది చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక లగ్నం గురించి లగ్నం తగిన వారికి ఆశ్రయించుకుని నేను తెలుసుకుందాం వృక్షం వారికి ప్రధానంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి చెప్పాలంటే కాకపోతే ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళడం వల్ల అందులో ముఖ్యంగా సెక్యూరిటీ పోలీస్ డిపార్ట్మెంటు లేదా రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే అగ్నిమాపక సిబ్బంది సాఫ్ట్వేర్లో కూడా సైబర్ సెక్యూరిటీ రిలేటెడ్ ఇటువంటి వాటిల్లో అనుకూలత ఉంటుంది కాకపోతే మీరు కొన్ని కొన్ని ఇన్సూరెన్సెస్ రిలేటెడ్ సంబంధించినవి చేయాల్సినవి నెగ్లిజెన్సీ చేయకండి దయచేసి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త నెమ్మదిగా స్లోగా వెళ్ళండి ఈ రవి జలరాశుల్లో దశమాధిపతి రాజయోగ కాకున్నప్పుడు ఉద్యోగంలో మార్పుని వేరే ప్రదేశాలకు వెళ్ళడం వాళ్ళు ఉద్యోగాలు రావడం కాకపోతే వాహన విషయంలో ఎవరితోనైనా ఏదైనా అగ్రిమెంట్ రాసుకునేటువంటి విషయాల్లో తాతగారి ఆస్తికి సంబంధించిన విషయం జాగ్రత్తగా ఉండాలి అని తెలుసుకోవచ్చు అయితే ఈ మీ యొక్క సంతానానికి కొంచెం ఫైనాన్షియల్గా గ్రోత్ కూడా ఇస్తుంది ఇక్కడ దీంతోపాటు హైయర్ ఎడ్యుకేషన్ కోసం మీ యొక్క సంతానం చేసే ప్రయత్నం కూడా ఫలింపజేస్తుంది మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే మీ తండ్రి గారికి ఇప్పుడు ఎవరిదైనా వృచ్చిక లగ్నంలో జన్మించారు తండ్రి గారి లేదు ఇప్పుడున్న గ్రహస్థితి ఏంటంటే తండ్రికి ఉద్యోగ సంబంధించిన విషయంలో పడుతున్నప్పుడు ఇబ్బందికి కొంతవరకు అనుకూలత అతనికి కొంతవరకు అతనికి కూడా కొంత ప్రయాణాలు ఇటువంటివి కలిగింపజేస్తుంది అయితే ఈ రుణాలు లభించడము శత్రువుపై జయము శత్రువు నాశనము ఇట్లాంటివి ఉన్నాయి ప్రజెంట్ ఈ మంత్రి ఇది రవి కోణ స్థానంలో ఉన్నది లగ్నానికి శుభుడైన అవి స్థానంలో ఉన్నారు కాకపోతే ఈ లగ్నానికి శుభుడైనటువంటి గురువు ముఖ్యంగా అష్టమంలో ఉండి స్థానాన్ని చూస్తున్నందుకు కొంతవరకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఇస్తాడు కాకపోతే కుజుడు గురులో పుజుడు కొంత గొడవలు కూడా ఏర్పడుతుంటాయి కాకపోతే లాభస్థానంలో కుజుడు ఉండడం కొంతవరకు బిజినెస్ రంగాల్లో ఇట్లాంటి వాటిల్లో యోగాలు ఇస్తుంది కాకపోతే ఇక్కడ మీరు స్వంతంగా ఏదైనా భూమి కొనుగోలు చేసేటప్పుడు అక్కడ చూసి చూసి ఆ డాక్యుమెంట్స్ అన్ని ఎలా ఉన్నాయండి అని చూసుకొని కొనుగోలు చేయండి సహజంగా సూర్యభగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించతాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా శివుడు ఇచ్చేటువంటి మొట్టమొదటి ప్రయత్నం ఏంటి ఆరోగ్యం భాస్కరావి అనుకుంటారు అంటే ఆరోగ్యం నీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలి అంటే సూర్య భగవానుడు బాగుండాలి మరి శివుడు పాడైపోయాడండి పాపగ్రహాలు జరిగిన వాడు సింహరాశులు అండి పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏంటి భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి బాగుండాలి అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడున్నాడు మేషము వృశ్చికము శుక్రుడికి వృషభము తుల ఈ బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవి స్థానం పాడైంది అనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితుల అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని సూర్యభిమానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన ప్రానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుంది దాంతోపాటు కొద్దిగా తక్షణ ఇవన్నీ తీసుకెళ్లి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచి గుర్తుపెట్టింది పితృదోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతావు ఈ కేతువు యొక్క ఎలా తీసుకెళ్ళిపోతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగనంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి గుర్తు పెట్టుకున్నాడు దీనిని ఏంటి ఏంట్రవాలో అసలు ఇంత వర్షపాతం ఉంది ఏమిటి ఇంత అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులో ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రిస్తున్నాడు మరి వక్రీస్తే ఏమిటి రవి బుద్ధులో కలిసి ఉంటే ఏమిటి వక్రీస్తే ఏమిటంటే ఇప్పుడున్న ప్లాంటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడియాస్ట్రాలజీలో ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ ఇలాంటివి వరదలు రావడం ఒక్కసారి సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా కాదు రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళాడు కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళాడు ఆ కుజుడు అగ్ని సంబంధం అదే అగ్ని సంబంధంగా కుచుడు మనకి సింహరాశిలో వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించడం జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతుంటాయి ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాడు అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం ఎలా అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయాల్లో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక ఆరు నెలల్లోనే అరవై డెబ్బై వేలుండేటువంటి బంగారం లక్షలు వచ్చి కూర్చుండి అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కింద పెరగడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి మట్లా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రైజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది మళ్ళా కాకపోతే ఈ కుజుడు ఎప్పుడైతే కన్యారాశిలో కేటై అలాగా ఉచ్చికము తులావుచ్చుల్లో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏదైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది ఏదో భూములు రేట్లు ఏవైనా ప్రత్యేకంగా భూ సంబంధించినవి నేనైతే అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటి నూటికి నూరు శాతం రేట్లు పెరిగితే ఉంటాయి మీరు అవుట్ స్కర్ట్స్లో చూడండి సంవత్సరం ధర నుంచి అయిపోయి ఉన్నాయి ఆ రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు పొలం అమ్ముకోవట్లేదు అలా ఉండదు అలా స్ట్రక్ అయిపోయినటువంటి గురువు సంబంధించినవి పెరగడం ప్రాణం ఉంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అనేటువంటిది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్కాటకంలోకి వస్తున్నారు కాబట్టి వెండి ధర ధరను పెరుగుతుందండి వెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడం ఆ పర్టికులర్ మంత్లో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడం కాకపోతే ఒక సంవత్సరం వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను అప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోతుంది ఉన్న రేట్ అంటే ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొనేసుకుందాం తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయలేదు అనుకుంటున్నాను గోల్డ్ కంటే ఇప్పుడు నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు రెండు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీరు బాగుంది శ్రీమాత్రే